హాయ్ అండి అందరికీ. ఈ గుడి పేరు వచ్చి వస్కోట కాటారమ్మ దేవస్థానం అని అంటారు. మరి కంబళీపుర కాటారమ్మ దేవస్థానం అని కూడా అంటారు. నేనైతే యూట్యూబ్లో చూసుకొని అయితే వచ్చాను. యూట్యూబ్లో చూసిన తర్వాత మేమైతే ఏమనుకున్నామంటే ఒకసారి పోయి వద్దాము, చూద్దాం ఎట్టుంటుందో గుడి అనేసి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు వేరే వాళ్ళు చెప్పడం వల్ల అంతా అంటే ఎట్లా అంటే మనం కూడా తిరగాల అనిపిస్తుంది. అట్లయితుందంటే వాళ్ళు కాయ కడతారనమాట. ప్రదక్షిణలు చేస్తారు కదా, వాళ్ళని అడిగాం మేము, మీరు ఎందుకు ఇట్లా తిరుగుతున్నారు, ఎందుకు ఇట్లా కాయ కడుతున్నారు అంటే లోపల పోయి అడగండి పూజారిని, వాళ్ళు చెప్తారు. మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే దాని ద్వారా వాళ్ళని అడిగితే చెప్తారు అప్పుడే అనేసి చెప్పారు నాకైతే. తర్వాత మేమైతే లోపల పోయి అడిగాము. లోపల పోయి పూజారి స్వామిని అయితే అడిగాము, ఇట్లా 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 ప్రాబ్లం ఉంది స్వామి మాకు, మరి ఏం చేయాలంటే 9 వారాలు తిరగండి అమ్మ అని చెప్పారు. మేము మాకేం తెలీదు, ఒక డైరెక్ట్ పోయి కాయ తీసుకున్నాము. కాయ వచ్చి 150, 150 ఒక కౌంటర్ ఉంటుంది, తర్వాత 300 ఒకటి ఉంటుంది, తర్వాత 500 ఒకటి ఉంటుంది. 3 తాన్లు అంటే లైన్స్ ఉంటాయన్నమాట. మేమైతే 150 దానికైతే వెళ్ళాము. అంటే ఎక్కువ జనాలు ఉంటారనమాట. నిదానమైన పర్లేదులే అనేసి ఇంకా వెళ్ళాము. తర్వాత తీసుకొని వెళ్ళిన తర్వాత దర్శనం అంటే లోపల గుడి లోపల వెళ్ళిన తర్వాత తీసుకొని ఆడ లోపలికి అయితే కాయ తీసుకునేది అయితే చూపించేకి అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు తీరాదు, వీడియో తీరాదు అని అన్నారు. ఇంకా దాని ద్వారా ఇంకా బయటికి గుడి బయటకు వచ్చిన తర్వాత అయితే మేము వీడియో తీసాను. అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు నాకు. కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఏమో కాయిన్స్ అంటే డబ్బులు అంటిస్తారనమాట. 2 rupees coin, 1 rupees coin. నేనుండి వాళ్ళని అడిగాను అనమాట, ఎందుకు ఇట్లా అంటిస్తున్నారు అంటే మీ మనసులో ఏమైనా అనుకోనాల అంటే జరగాలనుకుంటే నిలబడుతుంది, లేకుంటే నిదానం అవుతుంది అంటే పడిపోతుంది అని చెప్పారు. సర్లే అనేసి నేను అంటించాను అనమాట. నాదైతే అంటుకునింది, నిలబడింది, పడిపోలేదు నాదైతే. నా ఫ్రెండ్ ఒక పాప, నా పక్కన ఒక పాప వచ్చింది, ఆ పాప పడిపోయింది అట్లా అనమాట. అందరూ నిలబడవు, మనసులో ఏమైనా అనుకుంటే అంటే జరుగుతుంది అని అనుకుంటే మాత్రం నిలబడుతుంది కాయిన్ అది. ఒకవేళ పడిపోతే నిదానం జరుగుతుంది అని అట్లా నమ్మకం అనమాట. తర్వాత ఇట్లా బయటకు వచ్చిన తర్వాత దృష్టి తీసేసేది ప్రతి ఒక్కటి ఉండే అనమాట. నాకైతే అసలు ఏం తెలియదు కదా, నాకే కొత్త కదా అంతా, ఏంది ఇట్లా తీసేస్తున్నారు అని వేరే వాళ్ళని అడిగితే మీకు ఏమైనా మనసులో ఏమైనా చేయించినా కూడా, ఏమైనా ఇంటికి ఏమైనా చేయించినా కూడా ఇటుకు వచ్చిన తర్వాత తీపిచ్చుకోవాలా, తీపిచ్చుకుంటే మంచిగా ఏమైనా చేపిస్తే తీసేస్తారని అన్నారనమాట. దాని పేరు కుంబళకాయ అంటారంట. తర్వాత నేను కాయ తీసుకున్నాను కదా, టెంకాయ తీసుకున్నాను కదా, దానికి వెళ్ళి కౌంటర్లో అడగాలంట. నేను ఇట్లా దీనికోసం కాయ కట్టాలనుకుంటున్నాను 9 వారాలు అని అడగాలంట. వెళ్ళి అడిగితే నా ప్రాబ్లం ఏముందో అట్లా అడిగితే వాళ్ళు ఒక చీట్ ఇస్తారనమాట. అంటే ఒక్క వారంకి ఒక్క కాయ తీసుకుంటే ఇన్ని ప్రదక్షిణలు చెయ్యాలా అనేసి. నాకైతే 48 ఇచ్చారు నాకైతే. నా ఫ్రెండ్కి అయితే 108 ఇచ్చారు. అట్లా అంటే ఒక్కొక్కరు ప్రాబ్లమ్స్ ఒక్కొక్కలాగా అనమాట. మా ఫ్రెండ్కి అయితే 108 ఇచ్చిండారు, నాకైతే 48 ఇచ్చారు. తర్వాత సర్లే అనేసి ఇంకా తీసుకొని ముందుకైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ అందరం చూసి అంటే వాళ్ళ కొంతమంది కూడా మేమైతే అడగడం జరిగింది, జరుగుతుందా నిజమా అని అడిగితే అవునమ్మా నిజము జరిగినాయి మాకు కూడా అని చెప్పారు. సర్లే ఈ బీగాలు వల్ల ఎందుకు వేసినారు అని అడిగాము మేము. తాళం చెవులు అన్నీ ఇక్కడ కట్టిండారు కనపడుతు చూడండి ఒకసారి మీరు. తాళం చెవులు వల్ల ఎందుకు అట్లా కట్టారు, మరి మెడికల్ రిపోర్ట్స్ అంట, తర్వాత ఫొటోస్ అంట, వాళ్ళు ఎందుకు అతికిచ్చారు ఇక్కడంతా అని నేను అడిగితే వాళ్ళు ఉండి ఏమన్నారు, ఆ ఫోటో అయితే మనుషులు ఎక్కడైనా ఇంట్లో నుంచి పారిపోయింటారు కదా, అంటే చిన్నపిల్లలు అట్లా వాళ్ళు ఎక్కడైనా పోయినా తప్పిపోయినా అట్లా వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలనేసి ఆ ఫొటోస్ అంట. తర్వాత మెడికల్ రిపోర్ట్స్ ట్యాబ్లెట్స్ అవల్ల అతికిచ్చారు కదా అక్కడ, ఆ వల్ల దేనికి అని అడిగితే అవి అన్నీ మెడికల్ రిపోర్ట్స్ తగ్గల, అంటే జ్వరాలు ఏమన్నా ఎక్కువ ఇదైన వాళ్ళకి తగ్గల అనేసి అవి అని చెప్పారు. తర్వాత బీగం అంటే బీగము ఏమన్నా మనసులో మనము ఇష్టపడిన వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలనేసి బీగం వేస్తారంట. ఎక్కడికి వెళ్ళరాదనేసి బీగం వేస్తారంట. అట్లనే చెప్పారు నాకైతే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి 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 చాలా విషయాలు అయితే తెలుసుకున్నాను నేను. నాకైతే అసలు ఏమీ తెలియదు ఇక్కడ వెళ్ళినప్పుడు. తర్వాత వేరే వాళ్ళు చెప్పడం వల్ల మా ఫ్రెండ్ తోలుకొని వెళ్ళింది నాకైతే, యూట్యూబ్లో చూసి మా ఫ్రెండ్ తోలుకొని వెళ్ళింది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అయితే నేను చాలా నేర్చుకున్నాను. అసలు నాకు అసలు ఏమీ తెలియదు అసలు. మీరే చూడండి ఒకసారి కాయలు ఎంతలా కట్టారంటే కొబ్బరికాయ టెంకాయలు పైన కొమ్మలకి ప్రతి అస్సలు కట్టాలని చూస్తున్నాను, ట్రై చేస్తున్నాను, ఎక్కడెక్కడెక్కడెక్కడ నాకు అసలు కట్టడానికే లేదు, జాగే లేదు అసలు అంతలా అసలు. అది కాక అక్కడెక్కడ కట్టేది కాదు, అది ఒక చెట్టు ఉంటుంది కదా, చెట్టుకి ఏలబడి ఉంటుంది కదా మరము, దానికే కట్టాల. మళ్ళీ మనకి ఎక్కడైనా కంబిలకి గింబిలకి కట్టరాదా అని కూడా చెప్పాడు స్వామీజీ. అక్కడిక్కడ కట్టద్దామండమ్మ, కొమ్మ ఏలబడి ఉంటుంది కదా, ఆ కొమ్మకే కట్టాలా అని చెప్పాడు. ఇక్కడ చూసుకుంటే అంత బయట అండి ఇదల్లా. తర్వాత మనకి లోపల మనకి ఏమైనా దర్శనానికి అన్ని తీసుకొని వింటాం కదా, మనకి లోపల అయితే పూజ చేసేయలేరు. ఓకే, మనం చూడడానికి అమ్మవారిని చూడడానికి ఒక్కటే మనకి ఇచ్చేది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనమే పూజ చేసుకోవాలి. వాళ్ళు అయితే చేయరు. నేనేమనుకున్నానంటే వాళ్ళే పూజ చేస్తారేమో అని అనుకున్నాను నేను. తర్వాత అటుకెళ్ళిన తర్వాత లేదు, మీరే చేసుకోవాలా, మీరే అక్కడ అనేసి అన్నారనమాట. అక్కడైతే ఎవరైతే పూజ అయితే చేయరు. ఇక్కడంతా బయట. తర్వాత నేను కాయ అట్లే పట్టుకున్నాను. అంటే నేను తీసుకునింది కట్టడానికి కాదు, ఇంటికి తీసుకున్నాను. నాదైతే నేను ఇంటికి గుమ్మగానికి ఒకటి కట్టాలని తీసుకున్నాను. తర్వాత మరం కూడా కట్టేశాను ఆల్రెడీ. మరం ఇక్కడ ఒకటి కట్టాలని తీసుకున్నాను. తర్వాత అది నేను పట్టుకునేది మాత్రం ఇంటికి గుమ్మానికి కట్టుకుంటే చెడు దృష్టి ఏంటి, నెగిటివ్ ఎనర్జీ అంతా మన ఇంట్లోకి రాదు అనేది ఒక నమ్మకం అనమాట. పూజారి స్వామి చెప్పాడని తీసుకున్నాను నేను. ఇక్కడైతే బయట అంతా మనకి ఏమైనా బురుగులు కావాలన్నా, కారాలు కావాలన్నా, జిలేబీ అట్లా అన్ని ఐటమ్స్ ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు బయట అన్నీ దొరుకుతాయి. ఇంకా తక్కువ అండి, ఈరోజు ఆదివారం కాబట్టి తక్కువ. ఇంక ఇంతే అండి నాది వీడియో, ఫుల్ ఏం తీయలేదు నన్ను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంతే ఇంక వీడియో నాది.